BRS కు మరో షాక్. హైదరాబాద్ లో బీఆర్ఎస్ కు షాక్ తగిలింది. కాంగ్రెస్ లో చేరారు బీఆర్ఎస్ ఎమ్మెల్యే దానం నాగేందర్. సీఎం రేవంత్ అలాగే దీపాదాస్ మున్షి సమక్షంలో కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు దానం నాగేందర్. దానికి సంబంధించిన దృశ్యాల్ని కూడా మనం చూడొచ్చు. బీఆర్ఎస్ కు పెద్ద షాక్ గానే మనం చూడాలి. హైదరాబాద్ లో బీఆర్ఎస్ కు షాక్ తగిలింది. కాంగ్రెస్ లో చేరారు BRS MLA Danam Nagender. CM Revanth, Deepa Das Munshi సమక్షంలో కాంగ్రెస్ లో చేరారు దానం నాగేందర్. కాంగ్రెస్ లో చేరుతున్న సందర్భంలోని దృశ్యాల్ని కూడా మనం చూస్తూ ఉన్నాం. సీఎం రేవంత్ అలాగే దీపాదాస్ మున్షి మనకు కనిపిస్తూ ఉన్నారు. సాదరంగా ఆయనకు ఆహ్వానం పలుకుతున్నారు పార్టీలోకి. పార్టీ మారడంపై ఎటువంటి నిర్ణయం తీసుకోలేదు, ప్రచారాలన్నీ అవాస్తవాలని చెప్పిన దానం నాగేందర్ ఇవాళ కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. కాసేపు క్రితమే ఆయన కాంగ్రెస్ లో చేరారు. బీఆర్ఎస్ కి ఇది పెద్ద షాక్ గా చూడాలి. దీపాదాస్ మున్షి కాంగ్రెస్ కండువా కప్పి ఆయన్ని పార్టీలోకి ఆహ్వానిస్తున్న దృశ్యాల్ని మనం చూస్తూ ఉన్నాం. సీఎం రేవంత్ అదేవిధంగా దీపాదాస్ మున్షి మరికొంతమంది నేతల సమక్షంలో దానం నాగేందర్ పార్టీలోకి చేరారు. ఎంపీ రంజిత్ రెడ్డి అదేవిధంగా దానం నాగేందర్ కాంగ్రెస్ లో చేరారు. ఆ దృశ్యాల్ని మనం చూస్తూ ఉన్నాం. అయితే మీట్ the మీడియాలో సీఎం రేవంత్ కాంగ్రెస్ గేట్లు ఓపెన్ అయ్యాయి అంటూ ఆయన మాట్లాడారు. ఆ వెంటనే ఇప్పుడు వీరిరువురు కూడా కాంగ్రెస్ లోకి చేరారు. ఎంపీ రంజిత్ రెడ్డి అలాగే ఎమ్మెల్యే దానం. ఆయన ఏమన్నారో ఒకసారి చూద్దాం.
అవతల ఖాళీ అయినాక ఇక మూసినా తెరిచినా ఒకటే కదా.
ఇక్కడ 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 ఎక్కడున్నా
గేట్ ఓపెన్ అయింది మిత్రమా. పొద్దున గేట్ ఓపెన్ చేసా, ఒక్క గేట్ తెరిచిన, మొత్తం తెరవలే.
ఇక్కడ తీసుకోండి. Right right, one second, one
పొద్దున్నే ఇక అట్లా ఎట్లా చెప్తాను సార్, మీరు వచ్చినాక చెప్తాం కానీ రాకముందు చెప్తాం. ఇవాళ ఆల్రెడీ గేట్ ఓపెన్ చేసిన అని చెప్పిన.
రైట్, మీరే
అవతల ఖాళీ అయినాక ఇక మూసినా తెరిచినా ఒకటే కదా.
ఇక్కడ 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 ఎక్కడున్నా
గేట్ ఓపెన్ అయింది మిత్రమా. పొద్దున గేట్ ఓపెన్ చేసా, ఒక్క గేట్ తెరిచిన, మొత్తం తెరవలే.
ఇక్కడ తీసుకోండి.
పొద్దున్నే
Right, one second, one
ఇక అట్లా ఎట్లా చెప్తాను సార్, మీరు వచ్చినాక చెప్తాం కానీ రాకముందు చెప్తాం. ఇవాళ ఆల్రెడీ గేట్ ఓపెన్ చేసిన అని చెప్పిన.
రైట్, మీరే
అవతల ఖాళీ అయినాక ఇక మూసినా తెరిచినా ఒకటే కదా.
ఇక్కడ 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 ఎక్కడున్నా
గేట్ ఓపెన్ అయింది మిత్రమా. పొద్దున గేట్ ఓపెన్ చేసే ఒక్క గేట్ తెరిచిన, మొత్తం తెరవలే
ఇక్కడ తీసుకోండి. Right right, one second, one
పొద్దున్నే. ఇక అట్లా ఎట్లా చెప్తాను సార్, మీరు వచ్చినాక చెప్తాం కానీ రాకముందు చెప్తాం. ఇవాళ ఆల్రెడీ గేట్ ఓపెన్ చేసిన అని చెప్పిన.
రైట్, మీరే.
కేసీఆర్ నుంచి మొదలు పెడితే కడియం శ్రీహరి గారు లాంటి వాళ్ళు కూడా ఈ ప్రభుత్వం 3 నెలలే ఉండదని, డాక్టర్ లక్ష్మణ్ గారు కూడా ఈ ప్రభుత్వం ఎన్నికలు అయిపోయిన ఎంబడే మా ఆపరేషన్ మొదలు పెడతామని. ఇది దేనికి సంకేతము? ఈ 100 రోజుల్లో ఎక్కడైనా ఏదైనా ఫిరాయింపులు కానీ లేకపోతే రాజకీయంగా వేరే రకమైన ప్రయత్నం మేము ఎక్కడైనా చేసినామా? ఈరోజు వాళ్ళిద్దరూ ఒకే లైన్లో మాట్లాడుతుండ్రు ఈ ప్రభుత్వాన్ని పడగొడతామని. అంటే వాళ్ళు పడగొడితే చూసుకుంటూ కూర్చుంటామా? ఇప్పుడు కుక్క కాటుకు చెప్పు దెబ్బ అని పెద్దలు చెప్పిండ్రు, కొట్టకుట్టు ఊరుకుంటామా? కొడతాం కదా. నేను ముందే చెప్పినా కదా, సరే మీరు తారీఖు పెట్టుర్రి చెప్తా కదా అని. అందుకే ఈరోజు మొదలు పెట్టిన మీరు ఇంకా చూసినట్లేరు. 100వ రోజు మొదలుపెట్టిన 100 రోజులు పరిపాలన మీదనే పెట్టిన. ఈరోజు ఎన్నికల నగారా మోగింది కాబట్టి ఇంకా ఎన్నికల రూపం చూపిస్తా. రాజకీయ పార్టీ అధ్యక్షుడిగా ఈ రోజు నుంచి రాజకీయ పార్టీ అధ్యక్షుడిగా పని మొదలు పెడతా కదా. నిన్నటి కోడ్ రానంత వరకు ముఖ్యమంత్రిగానే వ్యవహరించిన, ఎందుకంటే చాలా నిబద్ధతతోని రోజుకు 18 గంటలు ప్రతిరోజు పనిచేసిన ఈ 100 రోజులు.
సో అది మీట్ the media కార్యక్రమంలో రేవంత్ మాట్లాడుతూ గేట్స్ ఓపెన్ అయ్యాయి, ఇవాళ ఉదయం ఒక గేట్ ఓపెన్ చేస్తానంటూ ఆయన మాట్లాడారు. సో దానం నాగేందర్ పార్టీలో చేరడం గురించి అని చెప్పారని అనుకోవాలి. సో బీఆర్ఎస్ కు ఇది షాక్ గానే చూడాలి. కాంగ్రెస్ లో చేరారు బీఆర్ఎస్ ఎమ్మెల్యే దానం నాగేందర్, అదేవిధంగా ఎంపీ కూడా జాయిన్ అయ్యారు రంజిత్ రెడ్డి. సో దీపాదాస్ మున్షి కాంగ్రెస్ కండువా కప్పి వారిని సాదరంగా ఆహ్వానించారు. మా ప్రతినిధి సీనియర్ కరెస్పాండెంట్ సిద్ధంగా ఉన్నారు ప్రభాకర్ మరిన్ని డీటెయిల్స్ తో. సో ఏ పార్టీలోకి నేను జాయిన్ అవ్వను, ప్రచారాలను అవాస్తవాలు, ప్రచారాలు మాత్రమే అని చెప్పిన దానం నాగేందర్ సడన్ గా ఇలా వెళ్ళిపోయారు. అంటే మనం ఎక్స్పెక్ట్ చేసింది ఈయన మారుతున్నారు అన్న వార్తలైతే వచ్చాయి. ప్రభాకర్, ఎలా చూడాలి?
రైట్, అంటే ముఖ్యమంత్రి ఇంతకు ముందు మీట్ the మీడియాలో ఒక మాటను స్పష్టంగా చెప్పారు. 100 రోజుల వరకు నేను ముఖ్యమంత్రిగా పనిచేశాను, 100వ రోజు మాత్రం రాజకీయ పార్టీ అధ్యక్షునిగా, ఒక జాతీయ పార్టీకి రాష్ట్ర అధ్యక్షునిగా మారుతున్నాను, ఆ బాధ్యతను సమర్థవంతంగా కూడా నిర్వహిస్తాను అని. సో దాంట్లో భాగంగానే ఒక స్పష్టమైన ప్రకటన చేశారు. ఈ రోజు నుంచి 2 గేట్లు ఎత్తాను, ఆల్రెడీ పొద్దున్నే 2 గేట్లు ఎత్తేసి ఈ మీట్ the మీడియాకు వచ్చానన్న. ఆ 2 గేట్లు కూడా ఒకటి ఎంపీ రంజిత్ రెడ్డి, అట్లాగే ఎమ్మెల్యే దానం నాగేందర్, వీరిద్దరు కూడా బీఆర్ఎస్ పార్టీలో ఉన్నారు. వీరిద్దరిని కూడా ముఖ్యమంత్రి నివాసంలో దీప్దాస్ మున్షి రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ వ్యవహారాల ఇన్ఛార్జ్ గా ఉన్నారు. అట్లాగే వర్కింగ్ ప్రెసిడెంట్ గా ఉన్న మహేష్ కుమార్ గౌడ్, ఈ ఇద్దరి సమక్షంలో ముఖ్యమంత్రి పార్టీలో చేర్చుకున్నారు. సో పార్టీలో చేర్చుకోవడంతో పాటుగా గత కొంతకాలంగా పబ్లిక్ మీటింగ్లలో కూడా చెప్తున్నారు, ప్రభుత్వాన్ని కూల్చేస్తా అన్న వాళ్ళకి ఒకే ఒక మాట చెప్తున్నాను అంటూ హెచ్చరించారు. ఆ మాటనే మళ్ళీ ఇవాళ రిపీట్ చేశారు. నేను గేట్లు ఎత్తితే కనుక పార్టీలో బీఆర్ఎస్ పార్టీలో నలుగురు కూడా ఉండరు, చివరికి నలుగురు కుటుంబ సభ్యులే మిగులుతారని నిన్న ప్రెస్ మీట్ లో చెప్పారు, ఇంతకుముందు పబ్లిక్ మీటింగ్ లో చెప్పారు. ఈ రోజు ఆ గేట్లు ఎత్తే కార్యక్రమం మొదలైంది అనేది అయితే దీంతో చెప్పారు. గత కొంతకాలంగా కూడా రంజిత్ రెడ్డి కానీ అటు దానం నాగేందర్ కానీ ఇద్దరు కూడా నేను పార్టీ మారట్లేదు అని చెప్పినా కూడా ఎక్కడా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కార్యక్రమాల్లో పాల్గొనలేదు, ఎక్కడా యాక్టివిటీ చేయలేదు. కనీసం కవిత అరెస్ట్ అయితే గతంలో ఎమ్మెల్సీ కవిత అరెస్ట్ అయినప్పుడు గతంలో తన నివాసం వద్ద కనిపించిన దానం నాగేందర్ ఎక్కడ కూడా కనిపించలేదు. సో దీంతో చాలా రోజులుగా ముఖ్యమంత్రిని వీరిద్దరు కలిసినప్పుడే క్లియర్ అయిపోయింది చేరడం ఖాయమని. ఈ రోజు అఫీషియల్ గా పార్టీలో చేరారు. ఈ రోజు నుంచి కోడ్ వచ్చిన మరుసటి రోజు నుంచే పూర్తి స్థాయి పార్టీ అధ్యక్షుని బాధ్యతలు నేను నెరవేరుస్తాను, పార్టీ అధ్యక్షుని బాధ్యతలో ఉంటానని ముఖ్యమంత్రి చెప్పిన నేపథ్యంలో ఇంకా ఎవరెవరు వస్తారు, ఎవరెవరు జాయిన్ అవుతారు అనేది అయితే చూడాల్సి ఉంది. ఇక గేట్లు ఎత్తినట్టుగానే భావించాల్సి ఉంటుంది అనేది అయితే ముఖ్యమంత్రి చాలా స్పష్టంగా సంకేతాలు ఇచ్చినట్లే కనిపిస్తుంది.
Right Prabhakar. So meet the మీడియాలో సీఎం రేవంత్ చేసిన వ్యాఖ్యల్ని కూడా మనం చూసాం. ఇవాళ పొద్దునే గేట్లు ఓపెన్ చేశామని సీఎం రేవంత్ అన్నారు. అంటే దానం నాగేందర్ అలాగే ఎంపీ రంజిత్ రెడ్డి కాంగ్రెస్ లో చేరిన దృశ్యాల్ని కూడా మనం చూస్తున్నాం. వీరి గురించి ఆయన మీట్ the మీడియాలో మాట్లాడారు. ఇక గేట్స్ ఓపెన్ చేశాము అని అనగానే ఇప్పుడు ఇంకా ఎవరెవరు కాంగ్రెస్ లో చేరుతారు అన్నది చర్చనీయాంశంగా మారింది.
అవతల ఖాళీ అయినాక ఇక మూసినా తెరిచినా ఒకటే కదా.
ఇక్కడ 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 ఎక్కడున్నా
గేట్ ఓపెన్ అయింది మిత్రమా. పొద్దున గేట్ ఓపెన్ చేసా, ఒక్క గేట్ తెరిచిన, మొత్తం తెరవలే.
ఇక్కడ తీసుకోండి. Right right, one second, one
పొద్దున్నే ఇక అట్లా ఎట్లా చెప్తాను సార్, మీరు వచ్చినాక చెప్తాం కానీ రాకముందు చెప్తాం. ఇవాళ ఆల్రెడీ గేట్ ఓపెన్ చేసిన అని చెప్పిన.
రైట్.